ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. How you all? I hope so we are doing well. Why? Because God had given this time to spend little time in the presence of God. So God had given us strength to see this time. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. దేవుని యొక్క కృపను బట్టి మనం సజీవంగా ఆరోగ్యంగా ఉన్నాం. దేవునికే మహిమ కలుగును గాక. ఈ దినం నేను ఒక వాక్యం ద్వారా మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఆ వాక్యాన్ని మొదటిగా నేను చదివిన తర్వాత నేను వాక్య ధ్యానంలోనికి వెళ్తాను. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దైవజనుడైన దావీదు అంటున్నాడు, గొప్ప సేవకుడైన దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నాయి. ఎస్, ఒక్కసారి మన యొక్క బాడీ మన టాప్ టు బాటమ్ వరకు చూసుకుంటే ఎన్ని అవయవాలు, how many organs we have, ఎన్ని పార్ట్స్ ఉన్నాయి. చూడటానికి కళ్ళు, వాసన చూడడానికి ముక్కు, వినటానికి చెవులు, తినటానికి నోరు, neck, heart, lungs, liver, kidneys, intestines, ఇలా ఎన్నో మన పార్ట్స్, హ్యాండ్స్, షోల్డర్స్, ఎల్బోస్, ప్రతి ఒక్కటి దేవుడే క్రియేట్ చేశాడు. నిజంగా ఈ శరీరంలో ఏది సరిగా పని చేయకపోయినా మనము ఆరోగ్యవంతులము కానీ కాదు. నిజంగా దేవుడు మన యొక్క క్రియేషన్ ఎంత గొప్పగా చేశాడంటే, ఎక్కడ కళ్ళు ఉండాలి, ఎక్కడ ముక్కు ఉండాలి, ఎక్కడ నోరు ఉండాలి, ఎక్కడ చెవులు ఉండాలా, ఎక్కడ హెయిర్స్ ఉండాలా. ఒకవేళ తలంతా ఇల్- ఇలా ఉండి కన్ను కన్నులు మాత్రం వెనక్కున్నాయి అనుకోండి, ఎలా ఉంటుంది? ఒకసారి ఊహించండి. మన ముక్కు వెనక్కి ఉందనుకోండి, ఎలా ఉంటుంది? But he know how to create. So దేవుడు ఆయన యొక్క స్వరూపమందు తని in his own image God had created us. తన యొక్క స్వరూపములో తన మాదిరిగానే మనల్ని క్రియేట్ చేశాడు. అందుకే దావీదు అంటున్నాడు ఇక్కడ, నా తల్లి గర్భమందు నీవు నిర్మించిన వాడు, నన్ను నిర్మించిన వాడువు నీవే.
నోబడి. దేవుడే మన మన యొక్క తల్లి గర్భంలో మనల్ని పెట్టాడు. ఆయన యొక్క పెట్టిన విధము, మనల్ని సృజించిన విధము, మనల్ని నిర్మించిన విధము, ఏ ఎముక ఎక్కడ ఉండాలా, ఏ కీలు ఎక్కడ ఉండాలా, ఏ నరాలు ఎక్కడ ఉండాలా, బ్రెయిన్ ఎక్కడ ఉండాలా, ప్రతిది రక్తం ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి. మనం హాయిగా ఉంటున్నాం. మన శరీరంలో రక్తము ఎలా సర్క్యులేట్ అవుతుందో ఒకసారి ఊహించగలరా? మనకు తెలుసా? మనం చూడగలమా? Though we walk, though we sleep, మనం ఏమి చేసినా మన శరీరంలో పార్ట్స్ అవి వాటి పనులు అవి చేస్తూనే ఉంటాయి. ఎంత గొప్పగా దేవుడు మనల్ని నిర్మించాడు. ఆయన యొక్క క్రియేషన్ చూసినప్పుడు ఆశ్చర్యము, భయము, భయము. ఒకవేళ మన శరీరాలు, మన ప్రేగులు అన్ని బయటకు కనబడితే మనం చూడగలమా? చూడలేము. అవన్నీ లోపల పెట్టి పైన శరీరాన్ని మనకిచ్చి కప్పి దేవుడు అలాగ మనల్ని సృష్టించాడు. నిజంగా దేవుడు కలుగ చేసిన విధము ఎంత గొప్పదంటే ఎవరు కూడా ఇలాంటి సృష్టిని చేయనే చేయలేరు. మన ప్రభు అయిన యేసయ్య ఆయన మనల్ని సృష్టించాడు, తన యొక్క స్వరూపంలో సృష్టించాడు. నేను ఒక అమెరికాలో జరిగిన ఒక నిజ సంఘటన, ఒక సాఫ్ట్వేర్ ఫ్యామిలీలో జరిగిన ఒక నిజ సంఘటన మీ ముందుంచాలనుకుంటున్నాను. Both husband and wife, they are software engineers అన్నమాట. Very busy schedule. వాళ్ళకి రెండు కుమారులు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు. మొదటివాడు చిన్నవాడు. మొదటివాడు కొంచెం పెద్దవాడు, చిన్నవాడు అప్పుడప్పుడే నడుస్తూ అడుగులు వేస్తా ఉన్నాడు. ఈ పెద్దవాడు చాలా తెలివైన వాడు. వీళ్ళ మమ్మీ డాడీ రోజు వదిలేసి వెళ్ళిపోతారు, వీళ్ళు స్కూల్కి పోతారు, పని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ మెయిడ్సే వాళ్ళని టేక్ కేర్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ పెద్ద అబ్బాయికి చాలా తెలివైన వాడు అనమాట. తమ్ముడు కలర్ తక్కువగా ఉండేవాడు అనమాట. వాడు బ్లాక్ గా ఉండేవాడు. How we are Indians లో South Indian, North Indian, East India, West India అని ఎలాగైతే రకరకాలుగా మనుషులు కలర్లు ఎలా ఉంటాయో, వాళ్ళు కూడా ఈ తమ్ముడు కొంచెం డార్క్ కలర్ లో ఉండేవాడు అనమాట. ఈ అన్నయ్యకు ఒక డౌట్ ఏమంటే, mummy is white, daddy is white, I am white, why my brother is black? ఎందుకు నా తల్లి తెల్లగా ఉంది, నా డాడీ తెల్లగా ఉన్నాడు, నేను తెల్లగా ఉన్నాను, నా ఫ్రెండ్స్ అందరూ తెల్లగా ఉన్నారు, నా ఇంట్లో పని వాళ్ళు తెల్లగా ఉన్నారు, నా రిలేటివ్స్ అందరూ తెల్లగా ఉన్నారు, ఎందుకు నా తమ్ముడు బ్లాక్ గా ఉన్నాడు?
వీడి కలర్ ఎందుకు ఇలా వచ్చింది అని చెప్పి వాడిలో అనుమానం చాలా పెరిగింది పెరిగింది. వాడు తెలివైన వాడు కదా, ఎప్పుడెప్పుడు మమ్మీ అవైలబిలిటీగా ఉంటుందో, నేను మమ్మీ దగ్గరికి వెళ్ళాలా, డాడీ దగ్గరికి వెళ్ళి నేను అడగాలా అనుకున్నాడు. ఒకరోజు వీకెండ్స్ లో వాళ్ళ మమ్మీ డాడీ పిల్లలతో కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తున్నప్పుడు ఈ అన్నయ్య పెద్దవాడు, పెద్ద కుమారుడు తల్లిని అడిగాడు, "Mummy, I have one doubt, I have one question to you." Then mother అడిగింది, "Yes, please ask me." ఏంటన్నప్పుడు, "You are white, father is white, I am white, why the brother is black?" అన్నప్పుడు, మనందరూ తెల్లగా ఉన్నాం కదా, వీడు మాత్రం ఎందుకు నల్లగా పుట్టాడు? Why why the reason? ఎందుకు మన చుట్టూ ఎవరూ లేరే ఈ కలర్ లో, వీడు మాత్రమే ఎందుకున్నాడు అంటే తల్లికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అర్థం కాక వాడికి ఏం చెప్పినా అర్థం కాదు, నేను ఎంత ఇదిగా చెప్పినా అర్థం కాదనేసి ఆమె నవ్వుతూ ఒక మాట చెప్పింది. ఏంటంటే, మనము ఆ మురికి బట్టలన్నీ వాషింగ్ మిషన్ లో వేస్తే ఎలా తెల్లగా అవుతాయో అలాగే మన తమ్ముని కూడా వాషింగ్ మిషన్ లో వేద్దాంలే నాయనా, వాడు కూడా తెల్లగా వచ్చేస్తాడు అని చెప్పింది. అది వాడి మైండ్ లో ఫిక్స్ అయిపోయింది. సరే అని చెప్పి నవ్వారు, అయిపోయింది, భోంచేశారు, పడుకున్నారు. Next day morning again parents are busy schedule, they both went to the work, ఆఫీస్కి వెళ్ళిపోయారు. Then ఈ పని వాళ్ళు కూడా ఆ కొద్దిసేపు ఉండేసి వాళ్ళు వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు. ఇప్పుడే తమ్ముడు నడుస్తూ అన్నయ్య దగ్గరకు వచ్చాడు. అప్పుడు అన్నయ్య చూసి, అరే మమ్మీ ఏం చెప్పింది, వాషింగ్ మిషన్ వేస్తే తెల్లగా వస్తాడని చెప్పింది కదా, సో నా తమ్ముడిని నేను వైట్ గా చేసి మమ్మీ డాడీకి నేను సర్ప్రైజ్ ఇవ్వాలి, నా కలర్ లో నా తమ్ముని తీసుకొని రావాలి, నేను సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటా ఉన్నాను. అప్పుడు ఈ తమ్ముడు ఏం చేశాడు, అన్నయ్య ఏం చేశాడంటే తమ్ముడిని, తమ్ము brother, my dear brother, I will make you like my colour white అని చెప్పి తీసి వాషింగ్ మిషన్ లో చిన్నోడు కదా కూర్చోబెట్టేశాడు. కూర్చోబెట్టేసి వాషింగ్ మిషన్ ఆన్ చేశాడు. ఆ వాషింగ్ మిషన్ దగ్గరే చెవు పెట్టాడు. లోపల తమ్ముడు పట్ట పట్ట ఎముకలు ఇరిగిపోయి ఆ ఆ ఆ అని అంటే వీడు తమ్- అన్నయ్య అనుకున్నాడు, వీడికి తెలియదు, చిన్న పిల్లోడే వాడు కూడా. అన్నయ్య అనుకుంటున్నాడు, వా మా తమ్ముడు కడగబడుతున్నాడు, లోపల వాష్ అవుట్ అవుతున్నాడు, నా తమ్ముడు తెల్లగా వచ్చేస్తాడు, నా మమ్మీ డాడీకి నేను సర్ప్రైజ్ ఇవ్వాలా, I wanted to give the big surprise to my mom and dad అని చెప్పి హ్యాపీగా ఉన్నాడు. తెలీదు పాపం, తన అమాయకత్వం తెలీదు తమ్ముడు లోపల ఏం జరుగుతుంది, ఎముకలు ఇరిగిపోయి వాడు ఒక చట్నీ లాగా పీసులు పీసులు అయిపోయి లోపల నుండి రక్తం కారుతా.
నైట్ అయిపోయింది, అది ఓపెన్ అవ్వడం లేదు. మమ్మీ డాడీ వచ్చారు. మామ్ అనుకుంటే పరిగెత్తాడు, డాడ్ అనుకుంటే ఈ అబ్బాయి పరిగెత్తాడు. వీళ్ళు తల్లిదండ్రులు వెనక్కి చూస్తున్నారు, ఇంకా తమ్ముడు రాలేదే, where is your brother అని అడిగితే, mom dad I will give you one surprise అని. What what is the surprise అని చెప్పి హ్యాపీగా పేరెంట్స్ లోపలికి వచ్చారు. వస్తుంటే రక్తము ఇట్లా కనపడతా ఉంది. ఏమైంది, what happen what happen అంటే, లేదు నిన్న నువ్వు చెప్పావు కదా తమ్ముణ్ణి వాషింగ్ మిషన్ వేస్తే తెల్లగా వస్తాడని చెప్పావు కదా, అందుకే నేను తమ్ముణ్ణి వాషింగ్ మిషన్ లో పెట్టి ఆన్ చేశాను, లోపల తమ్ముడు కడగబడతా ఉన్నాడు. He's just getting wash out, he will come out with a bright colour mummy అని అన్నాడు. అయ్యో అయ్యో అని చెప్పి తల్లి తండ్రి గుండెలు కొట్టుకొని, నా కుమారుడికి నేను చెప్పాల్సిన మాట ఇది, దేవుడే ఆయన కలుగజేశాడు నైనా అని నేను ఒక మాట చెప్పుండుంటే ఈ రోజు నా చిన్న కుమారుడు చనిపోయేవాడు కాదు అని చెప్పి, తప్పు వాడిది కాదు తల్లిది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను, ఎందుకు ఈ కథ చెప్తున్నాను, ఇది జస్ట్ రియల్లీ హ్యాపెన్. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా సృష్టించాడు. కొంతమంది వైట్ గా, కొంతమంది లిటిల్ బ్రౌన్ గా, కొంతమంది బ్లాక్ గా, కొంతమంది లిటిల్ డార్క్ గా. Different different faces we have, different different colours we have. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ని దేవుడు ఇచ్చాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా దేవుడు సృష్టించాడు. ఆయన కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును కలుగుచున్నవి. నా ఒక్కొక్కరి కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటాయి, ఒక్కొక్కరి ముక్కు ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్కరి ఫింగర్ ప్రింట్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి, ఒక్కొక్కరి కాళ్ళు ఒక్కొక్కలాగా ఉంటాయి. We cannot match with anyone else. దేవుడు నిర్మించిన విధం. ఆ తమ్ముడికి దేవుడే ఆ కలర్ ఇచ్చాడు. ఆ తల్లి నైనా దేవుడు ఇలాగ మనల్ని సృష్టించాడు రా, దేవుడే మనల్ని సృష్టించాడు, నిన్ను వైట్ గా, డాడీని వైట్ గా, నన్ను వైట్ గా, తమ్ముని మాత్రం బ్లాక్ ఇచ్చాడంటే అది కూడా దేవుడి సృష్టి. ఇలాగ దేవుడి సృష్టి గొప్పది. God created us. His creation is wonderful, his creation is awesome, amazing అని చెప్పాల్సింది పోయి జస్ట్ క్యాజువల్ గా చెప్పింది ఆ తల్లి. ఎస్, దేవుడు మనల్ని నిర్మించిన విధము చూస్తే ఆశ్చర్యము భయము కలుగుతాది. మనకి నేను ఈ కలర్ లో ఉన్నానే, నేను ఇలా ఉన్నానే, నేను లావుగా ఉన్నానే, నేను సన్నగా ఉన్నానే, నా ముక్కు ఇలా ఉంది, నా నోరు ఇలా ఉంది, నేను వాళ్ళలా నేను ఉండలేనా, నేను వాళ్ళలా తెల్లగా ఉండలేనా? No, you don't compare with your with others. No need to compare. ఎందుకంటే దేవుడు తన స్వరూపమందు నిన్ను నన్ను కలుగు చేశాడు. ఆయన కలుగు చేసిన విధము చూస్తే ఆశ్చర్యం భయం మనకు కలుగుతాది.
ఎస్, ఒక్కొక్కరిని ఒక్కోలా సృష్టించాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా సృష్టించాడు. మన లైఫ్ స్టైల్ వేరు, మన బిహేవియర్స్ వేరు, మన యొక్క థింకింగ్ వేరు, ప్రతిదీ డిఫరెంటే. ఎవ్వరిలాగా మనం ఉండము. మన ఇంట్లో మన మమ్మీ, డాడీ, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, బంధువులు ఎవరున్నా నీ సొంత ఆకారం నీదే, నీ సొంత బిహేవియర్ నీదే, నీవు నీవే. You can't be like others. నువ్వు వేరొకరిలాగా ఉండలేవు. కానీ మనం ఏం చేయాలి? దేవుడిలా ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. ఆయన తన స్వరూపమందు మనల్ని సృష్టించాడు. ఆయన నిర్మించిన విధము చూస్తే భయము, ఆశ్చర్యం మనకు కదులు కలుగుతుంది. ఒకరిని బ్లాక్ గా, ఒకరిని వైట్ గా, ఏదే కలర్ లో మనం ఉన్నా, మనకు ఏమి ఉన్నా లేకపోయినా, మన శరీరంలో ఏవి కొరతగా ఉన్నా, we should be praise to God. ఏసయ్యా నీకు వందనాలు. మనం పొద్దున్నే లేచి మనం దేవుడికి ఏమని చెప్పాలో తెలుసా? First good morning Yesayya, good morning Holy Spirit Father అని చెప్పాక, thank you Lord for giving, adding one more day in our lives, in my life, and giving total all organs in my body. ఎన్నో మంది చూడండి, కిడ్నీలు బాగాలేక, హార్ట్ ప్రాబ్లంలతో, క్యాన్సర్లతో, బ్రెయిన్ ట్యూమర్లతో, రకరకాల డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సిక్నెసెస్ తో, డిసీజెస్ తో ఉంటున్నారు. బట్ దేవుడు మనకి ప్రతి ఆర్గాన్ని ఆయన ఆరోగ్యకరంగా పెట్టాడు, శక్తివంతంగా పెట్టాడు. మనం ఎంత ఆశీర్వదింపబడిన వారము. దేవా, నాకు ఇచ్చిన యొక్క ప్రతి శరీరములో అవయవాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. వీలైతే నీ మనకంత టైం ఉంటే ఒక్కొక్క పార్ట్ని బట్టి మనం దేవునికి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. దేవుడు మన యొక్క తల్లి గర్భంలో మనము పిండమై ఉన్నప్పుడే ఆయన మనల్ని నిర్మించాడు. ఏ కలర్ లో ఉండాలో ఆయన చేశాడు. ఏ ఎక్కడ ఎలా ఉండాలో, ఎలా మనం సృష్టి పుట్టి బయటకు రావాలో ఆయనకే తెలుసు. కాబట్టి ఆయన నిర్మించిన విధము చూస్తే భయము, ఆశ్చర్యము మనకు కదులు కలుగుతా ఉంది. ఆ తల్లి తన కుమారుడికి, నైనా దేవుడి సృష్టి, ఆయన మనల్ని ఒక తమ్ముడిని ఇలాగ సృష్టించాడు, నిన్ను ఇలా సృష్టించాడు, ఏదేమైనా we are children of God అని చెప్పుండుంటే కొద్ది రోజులైతే తమ్ముడు మన కలరే వస్తాడులే నాయనా, టెన్షన్ పడొద్దు, హ్యాపీగా ఉండు, తమ్ముడిని ప్రేమించు, వాడు నీలాంటి వాడే, అలా అలా చెప్పుండుంటే ఆ కుమారుడు లాస్ అయ్యేవాడు కాదు.
ఎస్, దేవుడి సృష్టి గొప్ప. మనకుంటే మన కలర్ని బట్టి మనల్ని మనం అండర్ ఎస్టిమేట్ చేసుకోవాల్సిన పని లేదు. మనం మనల్ని మనం డిసప్పాయింట్ అవ్వాల్సిన పని లేదు. Why? Because God is loving us. God created us. ఆయనే మనల్ని నిర్మించాడు, మనల్ని తయారు చేశాడు, తన చేతులతో మనల్ని సృష్టించాడు. ఆయన మట్టిని తీసుకొని మానవుని చేసి మన యొక్క తన యొక్క జీవ నాసికా రంధ్రంలో జీవాత్మను ఆయన ఊదాడు. అదే జీవాత్మ కలిగి ఉన్న మనము, మనం ఏ కలర్ లో ఉన్నా, సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, ఏది వంకరలున్నా, ఏదున్నా మనము దేవుని బిడ్డలము, ఏసయ్య బిడ్డలము. మనల్ని ఆయన కలుగ చేసిన నిర్మించిన విధము చూస్తే మనకు ఆశ్చర్యం, భయం కలుగుతా ఉంది. కాబట్టి మనం దాన్ని బట్టి దేవుని స్తుతించి ఆరాధించాలి. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, దావీదు అంటున్నాడు, నీవే నన్ను నిర్మించిన వాడవు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును కలుగుచున్నవి. ఎస్, అవును ప్రభా, నా మాకిచ్చిన శరీర అవయవాలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. నిజంగా మాకు బయటికి కనిపించనివి ఎన్నో వేల కండరాలు, నరాలు, ఎముకలు, అవయవాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని నువ్వు ఎంత గొప్పగా సృష్టించావయ్యా. నీ సృష్టి ఎంత గొప్పది ప్రభువా. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మాకుంటున్న నా తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. లేమిని బట్టి మేము ఇబ్బంది పడక, నా తండ్రి మేము బాధపడక, కేవలం మిమ్మల్ని స్తుతించే వారిగా మమ్మల్ని మార్చి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనుమని యేసు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.